ఈరోజు మన కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు అష్టమి గురించి, ఆ రోజు పూజా విధానం ఎలా ఉండాలి?
ప్రతి మాసంలో కూడా కృష్ణపక్షంలో వచ్చేటటువంటి అష్టమిని సాయంత్రం ప్రదోష సమయంలో, అంటే పగలంతా కూడా ఉపవాసం చేసి కాలభైరవుడికి పూజ చేస్తారు. ప్రతి శివాలయాల్లో కూడా కాలభైరవుడు అనేటటువంటి వాడు ఉంటారు.
అంటే మాస శివరాత్రి ఎలా చేస్తారో అలా
మాస శివరాత్రి ఏ విధంగా చేస్తారో అదే విధంగా ఈ కాలభైరవ అష్టమి అనేటటువంటి పేరుతో అష్టమి రోజున సాయంత్రం పూట పూజ చేస్తారు. ఈ మాసంలో ఇంకా విశేషంగా కాలభైరవుడికి పూజించుకోవటం, కాలభైరవ అష్టకం చదువుకోవటం. కాలభైరవ అష్టకం మనకు తెలుసుగా, దేవరాజ సేవ్యమాన పావనాగ్ని పంకజం అని మొదలవుతుంది కదా.
అవును.
ఆ కాలభైరవ అష్టకాన్ని కనుక ఎవరైతే చదువుతారో, ఎవరైతే వింటారో వారికి అంతా కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పి చెప్తారు. అంటే ధనప్రాప్తి కలుగుతుంది. ఈ కాలభైరవాష్టమి రోజున కాలభైరవ అష్టకం చదువుకోవటంతో పాటుగా మనము ఏదైనా సరే ఒక కుక్కకి గారెలు వండి దాన్ని ఆ దండని గనక ఆ కుక్కల మెడలో వేస్తే కాలభైరవుడుగా భావిస్తారు కదా.
అంటే ఏ దండైనా?
ఆ గారెలు, గారెల దండ, గారెల్ని వండి గారెల్ని దండగా చేసి ఆ దండని ఇప్పుడు మనం కాశీ సమారాధన వెళ్ళొస్తే కాలభైరవ పూజ చేస్తారు కదండి.
గారెల దండ అండి. ఆహా!
కాలభైరవ పూజ చేసినప్పుడు కాలభైరవుడికి ప్రత్యేకంగా పూజ చేసి ఒక్కొక్కరిని పిలిచి కాలభైరవుడిగా పూజ చేసి అట్లా దండ వేయటం, దాన్ని సత్కరించడం, దానికి బట్టలు పెట్టడం, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అదేవిధంగా ఈ రోజున కాలభైరవ అష్టమి రోజున మటుకు ఈ గారెల దండని వేయటం వల్ల మనకేదైనా సరే గ్రహ దోషాలు కనుక ఉంటే అవన్నీ కూడా పోయి మనకి ధనప్రాప్తి అనేటటువంటిది కలుగుతుంది. ఈరోజు చేయవలసినటువంటి విధులు ఇవేనండి.
అంటే భైరవుడు నల్లగానే అంటే నల్ల కుక్క అయి ఉండాలా? లేకపోతే ఏదైనా పర్లేదు?
ఏదైనా పర్వాలేదు. ఇప్పుడు నల్ల కుక్క ఒకటే ఉంది, పది పది కుక్కలు తెల్ల ఉన్నాయి అనుకోండి, భైరవుడు అంతే కాలభైరవుడు.
ఏదైనా.
అందుకని చెప్పి ఏ ఏదైనా పర్వాలేదు. ఇప్పుడు పూర్వం ఏదో బలానా అదైతే ఉండాలి అని అనేవాళ్ళు. ఇప్పుడు మా మరిది వాళ్ళంటూ పెంచుకుంటున్నటువంటి కుక్కని ఈ మధ్య మా బంధువులు ఒకళ్ళు అడిగితే వాళ్ళు తీసుకుని వెళ్ళారు కాలభైరవ పూజ కంటే, ఎందుకంటే వీళ్ళకి అలవాటైంది. నాకైతే భయం అనుకోండి, చాలా వాళ్ళకి అలవాటైంది.
<chuckles> అలవాటు.
అలవాటైంది కాబట్టి వాళ్ళు వచ్చి దగ్గరుండి తీసుకొని అది ఎట్లా చెప్తే వేయించుకోదండి అంటే ఇట్లా వేయించుకుని వంగనగానే వంగుతుంది, వేయించుకుంటుంది. తిను అంటే దానికి ఏంటంటే పూజ చేసినప్పుడు మామూలుగా షోడశోపచారాల్లో ఉంటుంది కదా నైవేద్యం, అది కూడా తిను అంటే తినేస్తుంటుంది. ఇప్పుడు వాళ్ళకేంటి అలవాటైంది కదా, అలా అలవాటైనవి ఏమన్నా ఉంటే అట్లా పెట్టడం. లేని పక్షంలో బయట మనకి వీధి కుక్కలు కూడా ఉంటూ ఉంటాయి కదా, ఇంకా చెప్పక్కర్లేదండి.
అవును.
కొన్ని కొన్ని చోట్ల అయితే మాకైతే కనుక అసలు నలభై యాభై వీధి కుక్కలు బయటకు వెళ్ళాలంటేనే భయం పుడుతూ ఉంటుంది ఒక్కోసారి. మాదాపూర్ ఏరియాలో చాలా ఎక్కువ ఉంది.
అవును.
ఈ కాలభైరవ అష్టమి రోజున చేయవలసినటువంటిది అంతేనండి. గారెల దండని కాలభైరవుడికి మెళ్ళో వేయటం, అదేవిధంగా కాలభైరవ అష్టకం చదువుకోవటం, ఈ రెండు చేయాలి.
చ
ఇక ఈ రోజున నిషిద్ధములు ఏమిటి, ఈరోజు చేయవలసినటువంటి దానములు, ఈ రోజున పూజించవలసిన దైవం ఏమిటి అనేది చూద్దాం.